Srimannarayana Ramanuja Chinna Jeeyar Swami వారి యొక్క పరిపూర్ణ మంగళాశాసనాలతో ఈ సంవత్సరం ధనుర్మాస వ్రతాన్ని మన మంగళగిరి పానకాల నరసింహస్వామి యొక్క క్షేత్ర ఛాయలో బాపూజీ విద్యాలయంలో జరుపుకునే ఒక గొప్ప సౌభాగ్యాన్ని మనం పొందాం. ఈ సంవత్సరం విశేషం ఏంటంటే, ఏ అమ్మవారి ఆచరించిన వ్రతాన్ని మనం ఇక్కడ ఆచరిస్తున్నామో ఆ అమ్మవారి దగ్గరికి వెళ్ళి స్వామి పదహారవ తారీఖున ఉదయాన్నే, అంటే మదురై దగ్గర, తమిళనాడు మదురై పట్టణంలో ఉన్నటువంటి శ్రీవిల్లిపుత్తూరు గోదా అమ్మవారు పుట్టినటువంటి అవతరించినటువంటి స్థానం, అక్కడ ఉండి అక్కడి నుంచి నేరుగా అమ్మ యొక్క అనుగ్రహాన్ని మన మంగళగిరి ప్రాంతానికి స్వామి వేంచేస్తున్నారు తీసుకుని వచ్చి. ఇంతకుముందు మునుపెప్పుడు ఇలా జరగలే. మన ఆంధ్ర రాష్ట్రం సకల సంపదలతోటి ఆనందంగా ఉండడం కోసము అన్నట్టుగా అమ్మ అనుగ్రహించి పంపిస్తుంది. ఈ ధనుర్మాస వ్రతాన్ని మొదటి రోజు పాసురాన్ని ఉదయాన్నే అక్కడ ఆరంభం చేసి ఆ వైభవాన్ని సాయంకాలానికి మన దగ్గరికి ఇక్కడ తీసుకుని వచ్చి మనందరికీ కూడా అందింపచేస్తున్నారు మన ఆచార్యులు శ్రీ శ్రీ త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారు. మనకి సంవత్సరంలో ఈ మార్గశీర్ష మాసం చాలా గొప్పనైనటువంటి మాసంగా సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మనే భగవద్గీతలో తాను చెప్పాడు. మాసానాం మార్గశీర్షోహం అంటే భగవంతుని యొక్క స్వరూపమే ఈ మాసమంతా కూడా. కాబట్టి మన స్వామివారు కృష్ణ దీక్షా సహితంగా ధనుర్మాస వ్రతాన్ని ఆచరింపచేస్తున్నారు. దీంట్లో ఎవరు పాల్గొనాలి, నేను రావచ్చా, ఏమి అర్హతలు అనుకుంటున్నారేమో. అలాంటి బాగుపడాలి అనుకునే వారందరూ కూడా ఈ వ్రతంలో ఆచరించవచ్చు. చిన్నలు, పెద్దలు, స్త్రీలు, పురుషులు, ఇక్కడ వాడు అక్కడ వారు, వయత్తు వాడివీరుగాడు, ఈ భూమి మీద ఉండేటటువంటి అందరూ కూడా మానవాళి తరించాలి అనుకు.